Welcome to DY news.
అంగన్వాడీలపై నిర్బంధం ఆపాలి, ప్రభుత్వం వెంటనే చర్యలు జరిపి వేతనాలు పెంచాలి, వామపక్ష పార్టీలు, అఖిలపక్ష కార్మిక సంఘాల డిమాండ్. అంగన్వాడీలపై ప్రభుత్వం నిర్బంధం తక్షణమే ఆపి anganwadi యూనియన్ నాయకులతో చర్చించి వేతనాలు పెంచాలని వామపక్ష పార్టీలు, అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం విశాఖ జిల్లా కలెక్టర్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. సిపిఎం జిల్లా కార్యదర్శి ఎం జగ్గు నాయుడు, 78వ వార్డు కార్పొరేటర్ డాక్టర్ బి గంగారావు, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎం పైడిరాజు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యదర్శి వై కొండయ్య, ఎంసిపిఐ జిల్లా కార్యదర్శి శంకర్రావు, ఎస్యుసిఐసి గోవిందరాజులు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్కేఎస్వి కుమార్, ఏఐటియుసి జిఎస్ అచ్యుతరావు, మన్మథరావు, ఐఎన్టీయూసి కె ఈశ్వర్రావు, ఐఎఫ్టియు నాయకులు పి లక్ష్మి, పిఎన్ఎం జిల్లా కార్యదర్శి ఎం చంటి తదితర నాయకులు జిల్లా జాయింట్ కలెక్టర్ను కలిసిన వారిలో ఉన్నారు. నాయకులు మాట్లాడుతూ anganwadi కార్మికులకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు చేయకుండా నిర్లక్ష్య ధోరణిని ప్రదర్శించడం సరియైంది కాదు. ఎన్నికల ముందు జీతాలు పెంచుతామని సుప్రీంకోర్టు ప్రకారం గ్యారంటీ అమలు చేస్తామని హామీ ఇచ్చి అమలు చేయమని గత 42 రోజులుగా సమ్మె చేస్తున్న మొండిగా వ్యవహరించడాన్ని దుయ్యబట్టారు. పైగా కార్మికులను అన్యాయంగా అరెస్టులు చేయటం, గృహ నిర్బంధించడం, ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం, ఉద్యోగాల నుండి తొలగిస్తామని బెదిరించడం, షోకాజ్ నోటీసులు జారీ చేయడం, సచివాలయ సిబ్బందితో anganwadi సెంటర్లను తెరిపించడం, విధుల్లో చేరకపోతే తొలగిస్తున్నట్లుగా లెటర్లు ఇవ్వటం వంటి చర్యలను పూనుకోవటం దుర్మార్గపు చర్య అని అన్నారు. ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల దగ్గరకు వెళ్లి కోటి సంతకాలు సేకరించి సోమవారం జగనన్నకు చెప్తామన్న కార్యక్రమంలో భాగంగా విజయవాడకు వెళ్తుంటే అన్యాయంగా పోలీసులతో అర్ధరాత్రి ఎక్కడికక్కడ అరెస్టులు చేయించడాన్ని తీవ్రంగా ఖండించారు. అర్ధరాత్రి సమయంలో బస్సుల్లోనూ రైల్లోనూ ప్రయాణించే వారిని బలవంతంగా దింపి అరెస్టులకు పూనుకోవటం పిరికితనమన్నారు. ఒక పక్క జగనన్నను చెబుదాం, జగనన్నే మా భవిష్యత్తు అని ప్రభుత్వం కార్యక్రమాలు జరుపుతోంది. గత 2 రోజుల క్రితం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క 125 అడుగుల విగ్రహాన్ని విజయవాడలో ఆవిష్కరించింది. అంబేద్కర్ మహిళలకు రక్షణ కల్పించాలని, సమాజంలో గౌరవించాలని చెప్పిన అంబేద్కర్ ఆశయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి తుంగలో తొక్కారు. మగ పోలీసులు మహిళలపై దురుసుగా ప్రవర్తించి అర్ధరాత్రి సమయంలో పోలీస్ స్టేషన్లో నిర్బంధించే చర్యలు ప్రజలందరూ ఖండించాలని పిలుపునిచ్చారు. తక్షణమే ప్రభుత్వం నిర్బంధం ఆపాలని, షోకాజ్ నోటీసులు విధుల్లోకి చేరకపోతే తొలగిస్తామని ఇచ్చిన నోటీసులు వెనక్కు తీసుకోవాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
anganwadi తాలూకా సమస్యల పరిష్కారం చేయాలి. 45 రోజుల నుంచి వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. జీతాల సమస్య పరిష్కారం చేయాలి, జీతాలు పెంచాలి. రెండోది, వాళ్ళు నిర్బంధం ప్రయోగిస్తున్నారు. చేశారు, ఇప్పుడు మీరు ఎంతో సమస్యలు చేస్తున్నారు, కేసులు పెట్టారు. ప్రజాస్వామ్యంగా వాళ్ళు ప్రభుత్వానికి తమ వేళ హక్కులు వాళ్ళు కోర్టు సంతకాలు చేయగలిపించామని చెప్పి వీళ్ళు మనం అక్కడ మన Visakhapatnam లో ఇక్కడ కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పటికీ ఆనందపురం పోలీస్ స్టేషన్లో వాళ్ళు నిర్బంధించారు ప్రత్యేక కమిటీలో వాళ్ళు. వీడియో చేయమని చెప్పి నిర్బంధం ఆపాలి దీన్ని.